హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. మనం ఇంతకుముందు ఒక సామెత చెప్పుకున్నాం స్టార్టింగ్లో, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఖాయం కాబోతుంది, అధిష్టానాన్ని ఒప్పించాడు, ఒప్పించే పరిస్థితి కనిపిస్తోంది, మంత్రివర్గ విస్తరణలో ఆయన పేరు వినబడుతోంది అని మనం వాస్తవంలో ఒక వార్త రాసుకున్నాం గతంలో, మూడు నెలల కింద, నాలుగు నెలల కింద. అయితే ఆ తర్వాత జరిగిన మీటింగ్లో, అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్న తరుణంలో విలేకరులు అడిగిన ప్రశ్నకు, మీకు మంత్రి పదవి ఖాయమట కదా, మీకు ఏ పోర్ట్ఫోలియో, ఏ శాఖ అంటే ఇష్టమని ఎవరో విలేకరు అడిగిన దానికి ఆయన చెప్పిన సమాధానం, తనకు హోం మంత్రిత్వ శాఖ అంటే హోంశాఖ, హోమ్ మినిస్టర్ కావాలనే కోరిక బాగా ఉందని ఆయన చెప్పుకొచ్చాడు. అప్పుడు వాస్తవంలో రాసిన వార్త హెడ్డింగ్ ఏంటంటే, ఇసుంట రమ్మంటే ఇల్లంతా నాదే అన్నాడట అనే హెడ్డింగ్ పెట్టి రాసినాం. అంటే వాస్తవంగా ఒక చంచల మనస్తత్వం రాజగోపాల్ రెడ్డిది, ఒక నిలకడ లేని మనస్తత్వం, చంచల మనస్తత్వం. ఇంకా చెప్పాలంటే ఒక బచ్పన్ క్యార్, అంటే పెద్దగా మెచ్యూరిటీ మైండ్ లేని మనస్తత్వమే. ఎక్కడ ఏం మాట్లాడాలో ఒక స్థితప్రజ్ఞత, ఒక సమయస్ఫూర్తి, ఒక సందర్భోచితంగా ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియని ఒక మెచ్యూరిటీ లేని లీడర్గా మనం చెప్పుకోవాలి. అతను అన్నకున్నంత మెచ్యూరిటీ ఆయనకు లేదని చెప్పాలి. ఎందుకంటే పిల్ల చేష్టాలు చాలా సందర్భాల్లో చేశాడు. వేదికల మీద మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నాను మీడియా ముందు, అది ప్రభుత్వానికి లేదా పార్టీకి ఇబ్బందికరంగా ఉంటుందా అనే ఒక సోయి లేకుండా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఆ నేపథ్యంలో ఆయన మధ్యలో కూడా ఒక బెదిరింపు ధోరణిలో, ఒక బ్లాక్మెయిలింగ్ రాజకీయాల్లో భాగంగా బీజేపీ బీజేపీలోకి పోయిండు, మునుగోడు ఎలక్షన్స్లో కొట్లాడిండు, అక్కడ ఓడిపోయిండు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్కి వచ్చిన తర్వాత నాకు మంత్రి పదవి ఇస్తే అనే ఒక కమిట్మెంట్తో వచ్చినట్టుగా ప్రచారం చేసుకున్నాడు. భువనగిరి ఎంపీ సీటు గెలిపిస్తే కూడా మంత్రి పదవి ఇస్తామని చెప్పి మళ్ళీ మాట ఇచ్చారనే ఒక ప్రచారం కూడా చేసుకున్నాడు. కానీ అనూహ్యంగా బీసీ నినాదం, కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణలో కులగణన, బీసీ గణన, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో రెడ్ల సంఖ్య ఎక్కువైపోతుంది మంత్రివర్గంలో, కాబట్టి ఖచ్చితంగా బీసీల సంఖ్య పెరగాలి అనే ఉద్దేశంతో లేటెస్ట్గా జరిగిన కేబినెట్ విస్తరణలో కూడా ఇద్దరు బీసీలకు అవకాశం ఇచ్చారే తప్ప రెడ్లకు ఎక్కడ అవకాశం లేదు. ఇంకా రెండు పోర్ట్ఫోలియోలు, రెండు బెర్తులు అట్లా ఖాళీ ఉన్న నేపథ్యంలో ఇంకా ఆశ కావలేదు రాజగోపాల్ రెడ్డికి. ఏమంటాడు, వరుసగా రెండు మూడు రోజుల నుంచి ఆయన మళ్ళీ వార్తలో కేంద్ర బిందువు అయ్యాడు. అంటే ప్లానింగ్ చేసుకొని వచ్చినట్టు కనబడతా ఉంది. టోటల్గా రేవంత్ రెడ్డి టార్గెటెడ్గా ఆయన కామెంట్లు వినపడతా ఉన్నాయి. ఒకటి, తనకు మంత్రి పదవి ఆశ చూపారు, నాకు ఇస్తలేరు, కానీ కాళ్ళబేరానికి రాను, మళ్ళీ త్యాగానికి కూడా సిద్ధపడతా, అంటే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. అప్పుడు ప్రభుత్వాన్ని తీసుకొచ్చి మునుగోడు దగ్గర పెట్టిన ఎలక్షన్లో అంత భయపెట్టించినా, అంత పోరాడినా అనే ఒక బెదిరింపు ధోరణి. అంటే మీరు మళ్ళీ ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వకపోతే రాజీనామా చేస్తా, మిమ్మల్ని ఓడగొడతా, మీ పరువు తీస్తా, మీ ఇజ్జత్ తీస్తా అనే విధంగా ఆయన మాట్లాడిన మాటలు అధిష్టానానికి నచ్చలేదు, ఆఖరికి ఎవరి కార్యకర్త కూడా నచ్చలేదు. ఆయన మాట తీరే అట్లా ఉంటుంది. అయితే ఇంకో మాట కూడా అన్నాడు మళ్ళీ, అక్రమ దందాలు చేస్తూ ఉన్నారు. ఒక ఇరవై మంది వరకు లీడర్లు అక్రమంగా మైనింగ్, ఇసుక కాంట్రాక్టర్లు ఇట్లా ఒక ఇరవై మంది పేర్లు బయట పెడతాను ఒక బెదిరింపు ధోరణి. ఇంకా ఇది కాకుండా ఇంకో మాట అన్నాడు ఏంటంటే, రేవంత్ రెడ్డి గంటల తరబడి స్పీచ్లు ఇవ్వడం బంద్ చేయాలి, ఒకటే ఒర్రుతా ఉన్నాడు, ఒకటే ఒర్రుడు, రెండు సంవత్సరాల నుంచి ఒర్రుతూనే ఉన్నాడు, గంటల తరబడి తిడుతూనే ఉన్నాడు, ప్రజలు ఆ తిట్లు కోరుకోవడం లేదు, ఇచ్చిన హామీలు ఏంటి, మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయాలి, మాకు ఇది కావాలని ఏది కోరుకుంటున్నారో ఆ పనులు చేయండి, మీరే మూడున్నర ఏళ్ళు ఉంటారు భయ్, నిన్ను మార్చర్ తీయగా తర్వాత నువ్వు ఉండవు అని చెప్పడం ఒక భాగం, దాంట్లో నిన్ను మధ్యలో మార్చను నువ్వే ఉంటావు తీయ, ఎందుకు భయపడుతున్నావు, ఊకే ఎందుకు కొడుతున్నావు అని ఒక చులకనగా, ఒక తీసి పాడేసినట్టుగా, ఒక ఆత్మగౌరవం లేని సీఎంకు చూసినట్టుగా, ఒక విలువ ఇయ్యనట్టుగా, మర్యాద ఇవ్వనట్టుగా ఆయన మాట్లాడిన తీరు ఇవన్నీ చూస్తూ ఉంటే కయ్యం పెట్టుకున్నట్టు కనబడుతుంది కాంగ్రెస్తో, రేవంత్ రెడ్డితో, ప్రభుత్వంతో, అధిష్టానంతో. అంటే దీని పర్యవసానం ఏంది, ఫలితం ఏంది, ఆయన ఏం చేయబోతున్నాడు అంటే మళ్ళీ గదే అస్త్రం, బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు, బెదిరింపు రాజకీయాలు, రాజీనామా చేస్తా, మునుగోడుకు మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది, పోరాడతా, కొట్లాడతా, బీజేపీలోకి పోతా. ఇప్పుడు ఉన్నది బీజేపీ, బీఆర్ఎస్ ఎట్లాగూ బీఆర్ఎస్లో పోతాడా లేదా వాళ్ళు నమ్ముతారా లేదో తెలియదు, కానీ మళ్ళీ పాత పరిచయాలు ఉన్నాయి కాబట్టి బీజేపీలోకి పోతా అంటాడు. ఆ బెదిరింపు రాజకీయాలు వినే పరిస్థితిలో లేదు అధిష్టానం. ఎందుకంటే రాహుల్ గాంధీ రెడ్ల సంఖ్య పెరిగింది కాబట్టి రాజగోపాల్ రెడ్డిని పక్కకు పెట్టేయండి, మీరు ఇచ్చిన హామీలేంటో అదంతా పక్కన పెట్టండి, పరిస్థితులు బాగాలేవు, మనం ఇచ్చిన మాట నిజాయితీ యావత్ ప్రపంచం దేశం చూస్తున్న ధర్మిల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎట్లా నడిపిస్తూ ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా ఉంది, రాహుల్ గాంధీ దాని మీద అజమాయిషి ఎట్లా ఉంది, వీళ్ళు చెప్పడం ఒకటి చేయడం ఒకటి ఉందా? ముందే బీసీ సీఎం కావాలనే ఒక ఒత్తిడి పెరుగుతున్న తరుణంలో సీఎం ఎట్లాగో బీసీ చేయలేరు, కనీసం మంత్రివర్గంలో ఉన్న బీసీల సంఖ్య పెంచాలి కదా. అట్లాంటిది రెడ్లకు నేను ఆ పెద్ద మనిషిని అక్కడనే ఆపారు, గోదావరి సుదర్శన్ రెడ్డి కూడా ఇయ్యలేదు, ఆయన మొత్తుకొని మొత్తుకొని పెద్ద మనిషికి ఇవ్వాల్సింది ఆయన కూడా ఇయ్యలేదు, ఆపేసి రెడ్ల సంఖ్య పెరిగింది, ఆయనకి ఇస్తారు ఇయ్యరు కూడా తెలియదు. ఈ సమయం ఈ సమయంలో బెదిరింపు రాజకీయాలకు పాల్పడుతుంది. అందులో రాజగోపాల్ రెడ్డి అన్న కోమటిరెడ్డి మంత్రి పదవి వచ్చింది. అంటే ఒకే కుటుంబం నుంచి ఇద్దరిద్దరికి మంత్రి పదవులు, అందులో రెడ్ల సంఖ్య, నువ్వొక రెడ్డి, అందులో బ్లాక్ మెయిలింగ్ ధోరణి, ఇవన్నీ చూసిన తర్వాత అతనికి కూడా చెక్ పెట్టే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొచ్చు. ఇట్లాంటి బెదిరింపు రాజకీయాల్ని ఎట్టి పరిస్థితుల్లో భరించేటట్టుగా లేదు. ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా బలోపేతం అవుతా ఉంది ఈ ముగ్గురి నాయకత్వ నేతృత్వంలో మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజన్, సీఎం రేవంత్ రెడ్డి, ఈ ముగ్గురు బలోపేతమై అధిష్టానం దగ్గర తమ ఇక్కడ పార్టీ పలుకుబడిని, ప్రభుత్వ పలుకుబడిని ఎప్పటికప్పుడు అక్కడ చెప్తున్న తరుణంలో వీళ్ళపైన పూర్తి విశ్వాసంతో అధిష్టానం ఉన్న క్రమంలో వీళ్ళు తీసుకునే నిర్ణయమే శిరోధార్యం కానుంది. రాజగోపాల్ రెడ్డి కోతిగంతులు కుప్పిగంతులకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఆ ఇదే సందర్భాన్ని చూసుకుంటే కనుక రాజీనామా తథ్యంలా కనబడుతుంది. ఎందుకంటే ఇతని మాట వినే పరిస్థితి లేదు. రాజీనామా, ఉప ఎన్నిక, చిత్తు చిత్తుగా ఓడగొట్టడం ఇవంతా కూడా వరుస క్రమంలో మనం చూడాల్సి వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి.